వరద బాధితుల ఖాతాలో ఆర్థిక సాయం జమకు సంబంధించిన సాంకేతిక సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని CM Chandrababu అధికారుల్ని ఆదేశించారు. శుక్రవారం నాటికి అందరికీ పరిహారం పంపిణీ పూర్తి కావాలని స్పష్టం చేశారు. నష్టపోయిన వారిలో ఏ ఒక్కరూ అసంతృప్తితో ఉండటానికి వీల్లేదన్నారు. భారీ వర్షాలు, వరదల్లో నష్టపోయిన వారికి ప్రభుత్వం నగదు విడుదల చేసిన సాంకేతిక సమస్యలతో ఇరవై రెండు వేల నూట ఎనభై ఐదు మంది లబ్ధిదారుల ఖాతాలో జమ కాలేదు. సాయం పంపిణీలో సమస్యలు, బాధితుల ఫిర్యాదులపై సోమవారం సచివాలయంలో CM Chandrababu సమీక్షించారు. లబ్ధిదారుల ఖాతాలో ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు జమయ్యాయి. తొంభై ఏడు శాతం మంది ఖాతాలోకి నగదు చేరింది అని అధికారులు సీఎంకు వివరించారు. ఖాతా వాడకంలో లేకపోవడం, ఆధార్ అనుసంధానం కాకపోవడం, కొన్ని ఖాతాలు క్లోజ్ కావటం, అకౌంట్ నంబరు తప్పుగా నమోదు కావడం, వివరాలు సరిగ్గా లేకపోవడం తదితర సాంకేతిక సమస్యల కారణంగా ఇరవై రెండు వేల నూట ఎనభై ఐదు మంది ఖాతాలో సాయం జమ కాలేదు. బ్యాంకుకు వెళ్లి కేవైసీని పరిశీలించుకోవాలని వారికి సూచించాం. రెండు మూడు రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుంది అని తెలిపారు. ఇప్పటికీ కొంతమంది పరిహారం కోసం దరఖాస్తు చేసుకున్నారని, వాటిని పరిశీలించి అర్హులైన వారికి సాయం అందిస్తున్నామని సీఎంకు అధికారులు తెలిపారు. ఖాతాలో డబ్బు పడని వారు సచివాలయ సిబ్బందిని సంప్రదించి సమస్య పరిష్కరించుకోవాలని సూచించామన్నారు. దెబ్బతిన్న వాహనాలకు బీమా చెల్లింపు, రుణాల రీషెడ్యూల్, అర్బన్ కంపెనీ ద్వారా ఎలక్ట్రానిక్ వస్తువుల మరమ్మతుల తదితర అంశాలపైన సీఎంకు వివరించారు. మంత్రులు నారాయణ, అనగాని సత్యప్రసాద్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.